నక్క మరియు కోతి కథ. ఒక అడవిలో ఒక తెలివైన నక్క మరియు ఒక అతి ఆశగల కోతి ఉండేవి. ఒకరోజు నక్క ఒక చెట్టుపై పండిన పండ్లను చూసింది. ఆ పండ్లు చాలా రుచికరంగా ఉంటున్నాయి. కానీ ఆ చెట్టు చాలా ఎత్తుగా ఉండటంతో నక్క వాటిని చేరుకోలేకపోయింది. అప్పుడు నక్కకు ఒక ఆలోచన వచ్చింది. అది కోతి దగ్గరికి వెళ్ళి, కోత, నీకు నాతో స్నేహం ఉందని నేను అనుకుంటాను. నాకు ఆ పండ్లు చాలా ఇష్టం. కానీ నేను వాటిని చేరుకోలేకపోతున్నాను. నువ్వు అంత ఎత్తుకు దూకగలవు కదా, నా కోసం కొన్ని పండ్లు తెచ్చి ఇవ్వగలవా అని అడిగింది. కోతికి పండ్లు చాలా ఇష్టం. అందుకే అది వెంటనే అంగీకరించి చెట్టుపైకి ఎక్కింది. అది పండ్లను కోసి నక్కకు ఇవ్వడం మొదలుపెట్టింది. కొన్ని పండ్లను తినడానికి నక్క అడగకుండా కోతికి ఎక్కువ ఎక్కువ పండ్లు తెప్పించమని కోరుతూనే ఉంది. కోతి చాలా పండ్లను తెచ్చి ఇచ్చింది. కానీ నక్కకు ఇంకా తృప్తి కలగలేదు. అది ఇంకా ఎక్కువ పండ్లు కోరడం మొదలుపెట్టింది. అంతలో ఒక కొమ్మ విరిగిపోయి కోతి నేలపై పడింది. నీతి: అతి ఆశ కష్టాలను తెస్తుంది. కోతి తన ఆశకు అదుపు లేకుండా పోవడంతో చివరకు నష్టపోయింది. తెలివిగా ఆలోచించాలి. నక్క తన తెలివితో కోతిని మోసం చేసింది. ఇతరులపై ఆధారపడకూడదు. కోతి తనంతట తాను పండ్లు తినకుండా నక్కపై ఆధారపడింది. మీరు ఈ కథ నుండి ఏం నేర్చుకున్నారు? ఈ కథ మనల్ని ఎల్లప్పుడూ తెలివిగా ఆలోచించాలని, అతి ఆశకు దూరంగా ఉండాలని చెబుతుంది.